మనకి దీపావళి పండగ రాబోతోంది. చాలామందికి ఒక అనుమానం ఏముంటుందంటే, మామూలుగా మనం పూజ గదిలో ఉన్న విగ్రహాల్ని, ఫోటోల్ని శుభ్రం చేసుకుంటాం ప్రతి పండగకి ముందర. అయితే దీపావళికి ఎప్పుడు ఆ విగ్రహాలు శుభ్రం చేసుకోవాలి అనే విషయం కనుక మనం ఆలోచిస్తే, మామూలుగా ఎప్పుడైనా కూడా మనకేం చెప్పారు, నాకు అనిపిస్తుంది ఇది ఎందుకు చేస్తున్నాం మనం దేవతా విగ్రహాలని కానీ ఫోటోల్ని కానీ శుభ్రం చేయడము అని అంటే, అసలు భగవంతుడికి రూపం లేదు కదా, సర్వాంతర్యామి. అయితే కానీ మనం భగవంతుడికి ఒక రూపం ఇచ్చి మనం ఒక ఫోటో ఫామ్లో మనం పెట్టుకుని విగ్రహం రూపంలోనూ మనం పూజ గదిలో పెట్టుకుంటున్నాం. పెట్టి దాన్ని ధూపదీప నైవేద్యాలతో షోడశోపచార పూజలతో రోజు పూజ చేసుకుంటాం. అలాంటప్పుడు మన దేహానికి మనం రెండుసార్లు కాలానుగుణంగా రెండుసార్లు కానీ మూడుసార్లు కానీ వేడిని బట్టి దీన్ని బట్టి ఎంత పరిశుభ్రంగా, అంటే నవరంధ్రాల్లోనూ ఉన్న మాలిన్యం అంతా తొలగిపోవడానికి ఎంత పరిశుభ్రంగా ఉండడానికి ప్రయత్నిస్తున్నామో, మరి మనం దేవతా విగ్రహం పెట్టుకున్నప్పుడు దాన్ని ఎంత పరిశుభ్రంగా పెట్టుకోవాలి కదా. అలా ఆలోచించినప్పుడు ఏమనిపిస్తుంది, మనం అసలైతే ప్రతిరోజు తుడుచుకోవాలి. కానీ మనకి కొంతమంది ఏంటంటే షోడశోపచార పూజ చేసినప్పుడు ఆ విగ్రహానికి ప్రతిరోజు అభిషేకం చేసుకోవడం అన్నీ చేస్తారు కాబట్టి పర్వాలేదు. అలా కాకుండా ఫోటోలు అవి ఉన్నప్పుడు ఏం చెప్పారంటే, ప్రతి ఆదివారం కానీ గురువారం కానీ చేసుకుంటే చాలా మంచిది అని. శుక్రవారం మంగళవారం మటుకు ఎట్టి పరిస్థితుల్లో దేవుడి విగ్రహాలు కానీ ఫోటోలు కానీ శుభ్రం చేయకూడదు అంటారు. అదొక నమ్మకంగా ఎప్పటి నుంచో పెద్దవాళ్ళు చెప్పిన పద్ధతిగా వస్తోంది. ఎందుకు ఏ రోజైనా ఓటే కదా అని అనుకుంటే అది వేరే పద్ధతి, కానీ కొన్ని కొన్ని పనులకి కొన్ని రోజులు మంచిది కాదు అని చెప్తారు కాబట్టి పెద్దవాళ్ళ మాట విని మనం ఎప్పటి నుంచో సనాతనంగా మనకి ఇంట్లో ఆచారంగా ఏదైతే వస్తోందో దాని ప్రకారం మనం గురువారం చేసుకుంటే అన్ని వేళలా మంచిది.